నమస్కారం అందరికీ. జాతీయతా పర్వం, రాజ్యాంగ పర్వం, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సత్యమేవ జయతే అంటూ, అహింసో పరమో ధర్మ అంటూ, శాంతి సహనాల స్వధర్మం స్వజాతి ఆ స్వభావాల స్వరాజ్య గణతంత్రం సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం స్వేచ్ఛా సౌభ్రత్వాలతో, సామ్యవాదాలతో, స్వధర్మ భావన బాటల బాసటగా గణతంత్ర రాజ్యాంగం భరోసానిస్తున్న ప్రజాస్వామ్య బాటల ప్రగతి సౌధానికి మెట్లు ఆ రాజ్యాంగ చట్టం యొక్క న్యాయాలే. కనుక అటువంటి విశిష్టమైనటువంటి రాజ్యాంగ ప్రమాణంగా పిలిచేటువంటి ఈ గణతంత్ర దినోత్సవం త్రివర్ణ తిరంగ రెపరెపల తేజాలమై జనని ప్రియభారతి జయహో, ధరణి జయపావని నమహో అంటూ భువన సుగుణ నీతి యోగమయమైనటువంటి అవని సమతల స్వరగానమైనటువంటి ఈ గణతంత్ర దినోత్సవం ప్రజాతంత్రానికి, ప్రజాస్వామ్యానికి విశిష్టమైనటువంటి శిఖరాయమైనటువంటి ఆసేతు హిమాచల అన్నట్టుగానే విశిష్టమైనటువంటి ఆ సర్వస్వతంత్ర భరతజాతి ఆశయాలకి విశ్వమాన గణతంత్రం అయినటువంటి ఈ దేశమాత భరతమాతకు జై హింద్ అంటూ ఆ జై హింద్, అలాగే జై జవాన్ జై కిసాన్, ఈ మూడే నిజంగా ఆ త్రివర్ణంలోని మూడు రెపరెపల ఆ వర్ణాలు అని అనిపిస్తుంది. నిజానికి ఆ కాషాయ వర్ణం ఏదైతే శౌర్య పరాక్రమాలకి ప్రతీక అవుతుందో, త్యాగశీలతకు నిదర్శనమవుతుందో, అలాగే శాంతి సందేశమైనటువంటి ఆ శ్వేతవర్ణం, సస్యశ్యామల హరితమయమైనటువంటి ఆ ఆకుపచ్చ, ఈ మూడు రంగులు మధ్యలో అశోక ధర్మచక్రం, ఈ ధర్మభూమి, పుణ్యభూమి, ధన్యధరణి నిజంగా సత్యవాక్యాల త్యాగజీవనాలని, అమరవీరుల్ని అందరినీ గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఆ దేశమాతకి ఈ రాజ్యాంగ దినోత్సవం అలాగే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందించడంలో ఒక జాతీయ పర్వ మహోత్సవంగా ఆ ఉత్సాహంతో అందరూ కూడా కలిమిగా కలిసి కలిమిగా మనం అనుకుంటూ ముందడుగు వేయడమే నిజమైనటువంటి దేశీయత అవుతుంది, అదే భారతీయత అవుతుంది. అటువంటి సంస్కార పరిమళాల సభ్యత గళమైనటువంటి సంస్కృతి సురభిళమైనటువంటి ఆ సఖ్యత దళాల ఆ పద్మాలు విరిసేటువంటి ఈ ప్రశాంత జీవనం, ఇది తపోభూమి త్యాగసీమ అయినటువంటిది. కనుకనే ఎందరో మహానుభావులు అందరికీ, అందరి వీరులకి, మహాత్ములకు అలాగే జై హింద్ అంటూ మనం ఏదైతే శభాష్ శుభాష్ అనుకుంటూ వందే మాతర స్వాతంత్ర జాతి శక్తులని ఒక్కసారి స్మరించుకుంటూ వందనస్వర జాగృతికి, దేశభక్తికి పునరంకితమవడమే నిజమైనటువంటి గణతంత్ర దినోత్సవ భావన. కనుక ఆ సుందర ప్రకృతి అయినటువంటి ఈ భరత భూమిలో మూలాలు మూల్యాల్ని మనం పరిరక్షించడమే ఆ జాతీయత త్రివర్ణ పతాక రెపరెపల్ని నిండుగా మెండుగా గుండె నిండుగా ఎగరేయడమే మానవీయత త్రివేణిని ఆ గలగలల్ని మన మనసులోకి ప్రవహింపజేస్తూ సఖ్యత, సమానత, మానవతల చిహ్నాలమై విశ్వశాంతి వేదనాద సుప్రభాతాలమై ధర్మకాంతి జై హింద్ కార్యశీలత గీతాలుగా జెండా ఊంచా రహే అమారా అందాం. జై భారత్, జై హింద్ అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.